Print and electronic media మిత్రులకి నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఏడు, ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే కృష్ణా గుంటూరు శాసన మండలి గ్రాడ్యుయేట్ mlc ఎన్నికల్లో progressive democratic front P D F అభ్యర్థిగా అనేక సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలు, పెన్షనర్ల సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. రెండు వేల ఏడులో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తరువాత ఆనాడు గెలుపొందిన స్వతంత్ర అభ్యర్థులు pdf అనే గ్రూపును ఏర్పాటు చేశాం, progressive democratic front. గత పద్దెనిమిది సంవత్సరాలుగా పద్నాలుగు మంది pdf తరఫున గెలుపొందడం జరిగింది. అలాగే ఈ పద్నాలుగు మంది కూడా ఈ పద్దెనిమిది సంవత్సరాలుగా రాజ్యాంగ విలువలకి కట్టుబడి పనిచేస్తూ, నిజాయితీగా పనిచేస్తూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, నిరుద్యోగులు, అంగన్వాడీలు, కౌలు కౌలు రైతులు, రైతులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏ ఇష్యూ ఉన్నా సరే శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నించాం, వాయిదా తీర్మానాల ద్వారా ప్రశ్నించాం. శాసన మండలి వెలుపల ఆయా సంఘాలు చేసే ఉద్యమాలకి మేము సంపూర్ణ మద్దతు ఇవ్వటం అనేది జరిగింది. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో కానీ, అలాగే ఇప్పుడు ఏర్పడిన పల్నాడు జిల్లా అభివృద్ధికి సంబంధించి శాసన మండలిలో, అలా జిల్లా అభివృద్ధి సమీక్ష సమా సమావేశాల్లో అనేక అంశాలు ప్రస్తావించడం జరిగింది. వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణం చేయాలని, అలాగే ఈ ప్రాంతంలో విశ్వవిద్యాలయం భవిష్యత్తులో కావడానికి అవసరమైన ఒక పీజీ సెంటర్ని ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ రంగంలో ఒక పాలిటెక్నిక్ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని, ఈ అన్ని అంశాలు కూడా ప్రస్తావించడం జరిగింది. అలాగే పల్నాడు జిల్లాలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని కూడా కోరటం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఇరవై ఏడవ తేదీన ఈ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో రెండు జిల్లాల్లో కూడా మూడు లక్షల నలభై ఆరు వేల మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు నమోదయ్యారు. అందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు నాకు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుతున్నా. ఇక చివరి అంశం, రాజ్యాంగ నిర్మాతలు శాసన మండలిలో ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ సీట్లని ఓ ప్రత్యేక ప్రయోజనం కోసం సృష్టించారు. ఇవాళ AndhraPradesh శాసన మండలిలో ఐదు గ్రాడ్యుయేట్ సీట్లు, ఐదు టీచర్ సీట్లు, ఎంఏ ఐదుగురు ఎమ్మెల్సీలు, ఐదుగురు పది మంది ఉన్నారు. కానీ ఈ సీట్లలో కూడా ఇవాళ రాజకీయ పార్టీలు చొచ్చుకొస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ అందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు నాకు వేసి గెలిపించాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుతున్నాను.